హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీ పర్సన్ మీతో ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నారు. ఇది రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళైనా చూడొచ్చు, లేదా సెపరేషన్లో ఉన్న వాళ్ళైనా చూడొచ్చు. అండ్ ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. ఫస్ట్ హ్యాండ్ రిటన్ మెసేజెస్ చూద్దాం, దాని తర్వాత టారో మెసేజెస్ చూద్దాం. అసలు మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు. వీడియో కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను ఏమనుకోద్దండి, చేద్దామనేసరికి అలా డిలే అయిపోయింది. నిన్న పోస్ట్ చేయడానికి ఏమో, నిన్న తొలి ఏకాదశి కదా, బయటికి వెళ్ళాము. So finances and career under the deck. So ఖచ్చితంగా మీ పర్సన్ రైట్ now career మీద at the same time money మీద ఫోకస్డ్గా ఉన్నారు. Because అందులో స్టెబిలిటీ రావాలని అయితే అనుకుంటున్నారు. Because దీనికి రిలేషన్షిప్కి ఖచ్చితంగా రిలేషన్ ఉంటుంది. Because ఎవరైతే ఫినాన్షియల్లీ స్టేబుల్ ఉంటారో వాళ్ళు తీసుకున్న డెసిషన్స్ కూడా చాలా స్టేబుల్గా ఉంటాయి, అంటే చాలా కాన్ఫిడెంట్గా తీసుకోగలరు. Because money అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది మనీ అనేది ఇంపార్టెంట్ కాదు అని అంటారు, బట్ మనీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో చూద్దాం అసలు మెసేజెస్ ఏం చెప్పాలనుకుంటున్నారు. Okay, so first I want to be honest with you. So me person మీతో చాలా హానెస్ట్గా ఉండాలని అయితే అనుకుంటున్నారు. మేబీ పాస్ట్లో మీ పర్సన్ మీ దగ్గర నుంచి ఏదో దాచిపెట్టి ఉండొచ్చు, లేదా వేరే రిలేషన్షిప్ ఉండుండొచ్చు, what ever. But ఇప్పటి నుంచి అయితే మాత్రం మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే, తను మీతో చాలా హానెస్ట్గా ఉండాలని అయితే అనుకుంటున్నారు.
ఖచ్చితంగా మీకు ఒక విషయం దగ్గర మీ ఇద్దరికి చాలా డిస్టర్బెన్సెస్ వచ్చినట్టయితే కనిపిస్తున్నాయి. సో అందువల్ల మీ person next message don't leave me behind, which means నన్ను వదిలి వెళ్ళిపోకు. ఓకే. సో మీ పర్సన్కి ఫియర్స్ ఉన్నాయి, మీరు తన్ని వదిలి వెళ్ళిపోతారేమో, తను చేసిన పనులు కానీ, లేదా తను ఏదైనా మిస్టేక్ చేసి అది మీకు తెలిస్తే మీరు ఎప్పుడైనా వదిలేసి వెళ్ళిపోతారని కానీ, లేదా మీకు ఆల్రెడీ తెలిసింది బట్ తను ఏంటంటే ఇక్కడి నుంచి నేను ఆనెస్ట్గా ఉంటాను, నువ్వు నన్ను వదిలి వెళ్ళొద్దు, ఓకే, నాతోనే ఉండు. అంటే ఇక్కడ మీ పర్సన్ మీరు లేకుండా ఉండలేరని ఒక ఫీలింగ్ అయితే నాకు తెలుస్తుంది. And religious factors, and మీరిద్దరు కూడా డిఫరెంట్ క్యాస్ట్ ఆర్ డిఫరెంట్ రిలీజియన్స్కి సంబంధించిన వారు, ఎస్పెషల్ రిలీజియన్స్. ఒకరు ముస్లిం అయితే ఒకరు క్రిస్టియన్, ఒకరు హిందూ అయితే ఒకరు క్రిస్టియన్, ఒకరు హిందూ అయితే ఒకరు ముస్లిం, అలా. సో రిలీజియస్ ఫ్యాక్టర్స్ కూడా మీ రిలేషన్షిప్ని చాలా చాలా ఎఫెక్ట్ చేస్తున్నాయి ఖచ్చితంగా. Because religions వేరైనప్పుడు ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో అది కూడా మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు, మన రిలీజియన్స్ వేరవడం వల్ల కూడా మనం సఫర్ అవ్వాల్సి వస్తుంది అని. అండ్ ఫ్రెండ్షిప్, మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్పే కాకుండా ఒక డీప్ ఫ్రెండ్షిప్ కూడా ఉంది. ఓకే, because ఏ రిలేషన్షిప్కైనా బేస్ ఫ్రెండ్షిప్పేనండి. వైఫ్ అండ్ హస్బెండ్ అవ్వచ్చు, లవర్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ముందు ఫ్రెండ్షిప్ అన్నది వాళ్ళిద్దరి మధ్య బాండ్ ఉంటే వాళ్ళ రిలేషన్షిప్ ఎప్పటికీ బ్రేక్ అవ్వదు. సో మీ పర్సన్ కూడా అదే ఫీల్ అవుతున్నారు. ఈవెన్ దో మనం లవర్స్ అయినా లేదా మీరు ఆల్రెడీ మ్యారీడ్ కూడా అయి ఉండొచ్చు, మీ పర్సన్కి ఒక ఫ్రెండ్షిప్ బాండ్ మన ఇద్దరి మధ్య ఉంది అని అయితే మీ పర్సన్ మీతో చెప్పాలని అనుకుంటున్నారు. And I want to express my love. So తను మీ పర్సన్ రీసెంట్ పాస్ట్ వరకు ఒక ఇంట్రోవర్ట్ లాగా ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలా తెలుసు కదా తనకి, నేను తను ఇష్టపడుతున్నానని, మళ్ళీ నేను విడిగా చెప్పడం ఏంటి అని ఒక థాట్ ప్రాసెస్లో ఉండుండొచ్చు. బట్ ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారంటే ఖచ్చితంగా ఎక్స్ప్రెస్ చేయాలి. సో తను ఏంటంటే తన ఫీలింగ్స్ ఏంటి, తను ఏం ఫీల్ అవుతున్నారు, ఇవన్నీ ఎక్స్ప్రెస్ చేద్దామని అయితే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. And I'm feeling sad without you. చెప్పాను కదా, మీరు లేనప్పుడు తను ఉండలేకపోతున్నారు అండ్ చాలా చాలా బాధపడుతున్నారు. ఇక్కడ ఖచ్చితంగా మీ పర్సన్ చాలా బాధపడుతున్నారు. సో ఇక్కడ ఏం కనిపిస్తుందంటే మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం, చిన్న డిస్టర్బెన్సెస్ వల్ల మీరు తన దూరం పెడుతున్నారని మీ పర్సన్ అయితే భయపడుతున్నారు. అట్ the same time me person career మీద కూడా ఫోకస్ చేయాలి, మీకు ఫినాన్షియల్ స్టెబిలిటీ ఇవ్వాలి, మిమ్మల్ని బాగా చూసుకోవాలి అని ఒక థాట్ ప్రాసెస్ కూడా ఉంది. వెల్ మీ పర్సన్ ఉమెన్ అయితే వాళ్ళు కూడా మీకు హెల్ప్ చేయాలి ఫినాన్షియల్లీ అని అయితే థింక్ చేస్తున్నారు. సో ఇక్కడ నాకైతే అన్ని పాజిటివ్గానే కనిపిస్తున్నాయి. మేబీ పాస్ట్లో ఏమైనా మిస్టేక్ చేసి ఉండొచ్చు, బట్ దాన్ని ఇప్పుడు రెక్టిఫై చేసుకుని మళ్ళీ మీతో హానెస్ట్గా ఉండాలని అయితే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. సో ఇవి హ్యాండ్ రిటన్ మెసేజెస్. ఇప్పుడు రొమాంటిక్ లవ్ మెసేజెస్ చూద్దాం, దాని తర్వాత టారో మెసేజెస్ చూద్దాం.
Under the deck, stay optimistic about your love life. Positive thinking and faith will bring you romance. So me relationship గురించి ఎప్పుడు పాజిటివ్గానే ఆలోచించండి. Because అలా ఆలోచించడం వల్ల అది మీకు ప్లస్ అవుతుందని అర్థం. First message, love yourself first. Your self respect makes you more romantically attractive. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మీరు మీకు ప్రయారిటీ ఇచ్చుకోండి. అది చాలా చాలా ఇంపార్టెంట్. Because మనం మనల్ని ఎలా ట్రీట్ చేసుకుంటామో ఎదుటి వ్యక్తులు కూడా మనల్ని అలాగే ట్రీట్ చేస్తారు. మీరు మిమ్మల్ని చాలా అంటే మీకు మీరు ప్రిఫరెన్స్ ఇచ్చుకోవాలి. ఎవరైనా మీ మాటకు వాల్యూ ఇవ్వకపోతే మీరు కూడా వాళ్ళ మాటకు వాల్యూ ఇవ్వకండి. Because బయట వ్యక్తులతో వాళ్ళు మనల్ని ఎలా డీల్ చేస్తే మనం వాళ్ళు అలాగే డీల్ చేయాలి. అదే కరెక్ట్ ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే love yourself first. And second, worth waiting for. Divine timing is at work in your love life. ఎవరైనా సరే మీరు మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారు, మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు. ఎవరైతే సెపరేషన్లో ఉన్న వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారో ఇక్కడ మెసేజ్ ఏంటంటే ఎస్, వాళ్ళు మీ లైఫ్లోకి తిరిగి వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. And it is worth waiting for, అంటే మీరు వెయిట్ చేసినందుకు ఫలితం దక్కుతుందని అర్థం. And chemistry, there is a strong magnetic attraction here. ఇక్కడ ఎవరైతే కలిసి ఉన్నారో మీరు మీ పర్సన్, మీ ఇద్దరికి చాలా చాలా లైక్ మ్యాగ్నెటిక్ అట్రాక్షన్ ఉందని అర్థం, ప్యాషన్ ఉందని అర్థం. మీ ఇద్దరి మధ్య బాండ్ అన్నది చాలా ప్యాషనేట్ అనమాట. అంటే చూడండి, మాట్లాడుతుంటే చాలా హ్యాపీగా అనిపించడం, టైం తెలియకపోవడం, ఒక రకమైన ప్యాషనేట్ ఎనర్జీ అనమాట. And children, your love life is being affected by children. మీలో కొంతమంది ఖచ్చితంగా మీ రిలేషన్షిప్ వల్ల కిడ్స్ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అది ఎలాంటి సిచ్యువేషన్ అంటే మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్, కిడ్స్ ఉన్న పర్సన్తో రిలేషన్షిప్లో ఉండడం వల్ల కానీ, లేదా వేరే పర్సన్ మీకు ఆల్రెడీ కిడ్స్ ఉన్నా సరే రిలేషన్షిప్లో ఉండడం వల్ల కానీ, లేదా కొంతమంది సెకండ్ మ్యారేజెస్ చేసుకుంటారు దానివల్ల కానీ. బట్ ఇక్కడ కిడ్స్, చిల్డ్రన్ అన్నవారు ఖచ్చితంగా ఇన్వాల్వ్ అయి ఉన్నారు, వాళ్ళు ఎఫెక్ట్ అవుతున్నారు కూడా. Okay. And codependency, addictions are affecting your romantic life. So ఇక్కడ <coughs> ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ కోడిపెండెన్సీ అంటే చూడండి, ప్రతిదీ నువ్వు మాట్లాడకపోతే నేను టిఫిన్ చేయను, నువ్వు కాల్ చేయలేదు, ఎందుకు చేయలేదు, 5 minutes, ఇలా కొంత సఫరింగ్ ఉంటుంది ఒక్కొక్క రిలేషన్షిప్లో. ఇది కంప్లీట్గా ఒక పర్సన్ ఇంకో పర్సన్ మీద డిపెండ్ అయిపోవడం ఫర్ ఎవ్రీథింగ్. అలా ఎవరైతే రిలేషన్షిప్ ఉందో, అంటే ఆ పర్సన్ మాట్లాడితే నేను హ్యాపీగా ఉంటాను, ఆ పర్సన్ మాట్లాడకపోతే నేను హ్యాపీగా ఉండను, నా జీవితమే అయిపోయింది అని ఎవరైతే ఫీల్ అవుతూ ఉంటారో ఇక్కడ అది కోడిపెండెన్సీ. అది వన్ టైప్ ఆఫ్ కోడిపెండెన్సీ. ఎందుకంటే ఇక్కడ మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా లేదు, మీరు మిమ్మల్ని ఫస్ట్ ప్లేస్‌లో పెట్టుకోవడం లేదు. సో, ఖచ్చితంగా ఇలాంటి సిచ్యువేషన్‌లో మీరు ఉంటే గనక ఇక్కడ మీరు మీ బిహేవియర్ మార్చుకోవాలి. Otherwise it will become toxic. Me relationship అనేది ఇంకా ఇంకా టాక్సిక్ అయిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. సో, ఇక్కడ మెసేజ్ ఏంటంటే కోడిపెండెన్సీ కనుక ఉంటే ఖచ్చితంగా అది మీ రిలేషన్‌షిప్‌ని ఎఫెక్ట్ చేస్తుంది. And reconciliation, someone from your past is returning to your life. So, ఎవరైతే సెపరేషన్‌లో ఉన్నారో ఖచ్చితంగా it is worth waiting for and reconciliation. Me person మీ లైఫ్‌లోకి వచ్చే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఓకే. ఎస్పెషల్లీ ఎక్స్ ఆల్రెడీ మీరు సెపరేషన్‌లో ఉండి కొన్ని మంత్స్ are కొన్ని డేస్ నో కాంటాక్ట్‌లో ఉంటే ఖచ్చితంగా వెరీ వెరీ సూన్ మీ పర్సన్ మీ లైఫ్‌లోకి మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. బట్ ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే stay optimistic about your love life. So, ఎప్పుడు మీ పార్ట్నర్ గురించి, మీ పార్ట్నర్ మీకు చాలా ఇంపార్టెంట్, ఆ పర్సన్ మీకు చాలా ఇంపార్టెంట్ అన్నప్పుడు ఎప్పుడు పాజిటివ్‌గానే థింక్ చేయండి. ఈవెన్ దో తను నెగిటివ్‌గా ఉన్నా పాజిటివ్‌గా టర్న్ అవుతారు. అంతేగాని నెగిటివ్ క్వాలిటీస్‌ని మళ్ళీ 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 రిపీట్ చేయడం వల్ల మీరు అదే వ్యక్తిని మేనిఫెస్ట్ చేస్తారు. ఓకే. సో, ఇప్పుడు టారో మెసేజెస్ చూద్దాం. మీ పర్సన్ మీకు ఏం చెప్పాలను? Under the deck, Ten of Wands, Nine of Cups, Three of Pentacles, Temperance, Ace of Wands, the Sun, Four of Cups. Okay. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aries, Leo, Sagittarius, fires అని ఉండొచ్చు. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి, ఎస్పెషల్లీ లియో, ధనుసు రాశి అండ్ సింహరాశి చాలా ఫైర్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. Then Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు. సో, ఇక్కడ మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారంటే మీ పర్సన్ రైట్ now చాలా పేషెన్సీతో మీకోసం వెయిట్ చేస్తున్నారని అర్థం. మీరు అనుకున్న విధంగా థింగ్స్ మారాలి అని అంటే ఖచ్చితంగా మీ పర్సన్ చాలా పేషెన్సీగా వెయిట్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఒక థర్డ్ పర్సన్ హెల్ప్ తీసుకుని తన మెసేజ్ని మీకు కన్వే చేయాలి అని అయితే అనుకుంటున్నారు. Because Three of Pentacles. కొంతమందికి థర్డ్ పార్టీ ఇష్యూ ఉండుండొచ్చు. మేబీ మీ పర్సన్ ఒకవేళ అదే ఇష్యూ వల్ల మీరు సఫర్ అవుతూ ఉంటే ఆ థర్డ్ పార్టీని కూడా వదిలేయాలని అయితే ఫిక్స్ అయ్యారు. ఓకే. Because మీ పర్సన్‌కి మీరు చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ నైన్ ఆఫ్ కప్స్, మీరు కావాలి మీ పర్సన్‌కి తన లైఫ్‌లో. మీరు తన హ్యాపీనెస్, మీరు తన విష్ ఫుల్ఫిల్మెంట్ అన్న ఒక క్లారిటీ అయితే మీ పర్సన్‌కి వచ్చింది.
అండ్ ఖచ్చితంగా తనకి న్యూ బిగినింగ్ కావాలి. Because Ace of Wands, the Sun and Four of Cups. New beginning కావాలి. మీరే తన హ్యాపీనెస్, మీరే తన ఎవ్రీథింగ్ అని అయితే మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అండ్ తను రైట్ now చాలా చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. చాలా హెవీ ఎనర్జీలో అయితే ఉన్నారు. Because Four of Cups with Ten of Wands. Emotionally over burden feel అవుతున్నారు. ఎలా ఈ సిచ్యువేషన్ ఓవర్కమ్ చేయాలి, ఎలా మేము ఇద్దరం కలుస్తాం, ఎలా మళ్ళీ మేము ఇద్దరు ఇదివరకట్లాగానే ఉంటాం అని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ మీకు ఇచ్చే మెసేజ్ ఏంటంటే తను న్యూ బిగినింగ్కి రెడీ. తను మీరు ఏదైతే అనుకున్నారో అవన్నీ చేయాలనుకుంటున్నారు. ఒకవేళ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయితే ఖచ్చితంగా థర్డ్ పార్టీని అయితే తన లైఫ్లోంచి తీసేయాలని అయితే అనుకుంటున్నారు. సో మీకోసం వెయిట్ చేస్తున్నారు, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు అయితే మీకు మెసేజ్ ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. అండ్ టెంపరెన్స్ అంటే చాలా పేషెన్సీతో మీరు ఎప్పుడు వస్తారు, తను కూడా మీకోసం తను చేంజ్ చేసుకోవడానికి కూడా మీ పర్సన్ చూస్తున్నారు. సో యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటన్నా చూద్దాం. Three of Swords, Eight of Swords, Ten of Swords and Seven of Swords. Okay, so stuck ఎనర్జీలో ఉండకండి. మీరు కూడా మిస్ అవుతూ ఉంటే కనుక యాక్షన్ తీసుకోండి అని అర్థం. ఒకవేళ మీకు ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయని అంటే మీ పర్సన్తో డిస్కస్ చేయండి. లేదు మీ పర్సన్ ఆల్రెడీ తను మంచివారు కాదు అన్నప్పుడు మీరు ఎంతైతే బాధ ఉంటుందో అది అనుభవించి మీరు హీల్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. Because మీరు ఏదైనా స్కిప్ చేస్తూ ఉంటే అది ఇంకా ఇంకా పెరిగిపోతుంది. సో మీకు ఒకటి అది గోత్రూ అవ్వాలంటే గోత్రూ అవ్వాలి, అయిన తర్వాత మీరు చాలా హీల్ అవుతారు, అది అయితే గ్యారంటీ. బట్ లేదు మీకు ఈ పర్సన్ కావాలి అనుకున్నప్పుడు మీరు స్టక్ ఎనర్జీలో ఉండకుండా న్యూ బిగినింగ్కి మీరు కూడా ట్రై చేయండి. బట్ హీల్ అవ్వడానికి ట్రై చేయండి. Because Three of Swords energy ఉంది. మీకు ఫస్ట్ కావాల్సింది ఇక్కడ హీలింగ్. యూనివర్స్ మెసేజ్ ఏంటంటే మీరు ఫస్ట్ ఈ స్టక్ ఎనర్జీలోంచి బయటికి రండి, హీల్ అవ్వండి, ఆటోమేటిక్గా అన్నీ బాగానే జరుగుతుంది. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.